హాయ్ అండి. ఏం చేస్తున్నారు అందరూ? నేనైతే వంట చేస్తున్నానండి. ఆ వంట అయితే ఇంకా పూర్తవ్వలేదు. సో అదంతా కూడా ఏంటనేది చూపిస్తాను. ఇక్కడైతే పప్పు చేయడం కోసం టమాటాలను కట్ చేసుకొని పచ్చిమిర్చి అవన్నీ పోపు అయితే వేసుకున్నానండి. మనకి ఉప్పు చింతకాయ ఉంటుంది కదండి, మనం నిల్వ చేసుకుంటాము. సో దాన్ని అయితే మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని రెడీగా పెట్టుకున్నాను. కందిపప్పును కూడా కడిగేసి పసుపు, నూనె, కొంచెం నూనె, సోడా ఉప్పు వేసి రెడీగా పెట్టుకున్నానండి. అండ్ అలాగే బియ్యపు రవ్వతోటి కొంచెం ఉప్మా చేద్దామని చెప్పి బియ్యపు రవ్వనైతే కొలిచి పక్కన పెట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి దొండకాయ ఫ్రై అయితే చేశానండి. కొబ్బరి వేసి పప్పు కాంబినేషన్గా ఉంటుందని చెప్పని దొండకాయ ఫ్రై చేశాను. అదైతే అయిపోయింది. పప్పు అయితే కుక్కర్ పెట్టేశాను, అదైతే విజిల్స్ రావాలి. తర్వాత ఇంకో పొయ్యి మీద వచ్చేసి పాలు పెట్టేశాను. పాలు కాగిన తర్వాత కొంచెం పాలు అయితే కలుపుకున్నానండి, కొంచెం నీరసంగా ఉందని చెప్పని. తర్వాత అరటిపళ్ళు అయితే తీసుకున్నానండి. అరటిపళ్ళు వచ్చినాయి అనమాట ఈరోజు. కొంచెం పచ్చిపళ్ళు కింద పెడితే పాడైపోతే నేను ఇలా కట్టాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.